3T TV news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని సికేఆర్ ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాలు నాగర్ కర్నూలు పార్లమెంటరీ స్థాయి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్య అతిథిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, నా జాతి ప్రజలారా, నేను మీ మాదిగ బిడ్డగా మే 13వ తారీఖు నాకు జరగబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ ఎంపీ రాములు కుమారుడైన భరత్ ప్రసాద్ ను గెలిపించి ఇక మన మాదిగ బిడ్డలకు న్యాయం చేసినట్లు అవుతుంది. ఒక మాదిగ బిడ్డగా నేను భరత్ ప్రసాద్ కు ఓటేయమని వేడుకుంటున్నా సందర్భం నేను ఒక బీజేపీ పార్టీ నాయకుడిగా రాలేదు. ఇక నేను ఇంతవరకు ఏ పార్టీకి ఓటు వేయమని అడగలేదు. మన మాదిగ పోరాట సమితికి అండగా మన పిల్లల భవిష్యత్తు మార్చడానికి అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి మాదిగలను అన్ని రంగాల్లో ముందస్తులు తీసుకురావడంలో పనిచేయండి అన్నారు. ఇక నా కోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, ముందు తరాల భవిష్యత్తు కోసం, షెడ్యూల్ కులాల నాగరికత కోసం నేను చేసే ఈ పోరాటం నా కోసం కాదు. నా కోసం చేసే పోరాటం అయితే నేను వేసుకునేది నల్ల కండువా కాదు. నాకు కావాలనుకుంటే ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవి వస్తుంది. కానీ మన జాతి కోసం, మన భవిష్యత్తు కోసం, ముందు తరాల కోసం నేను చేస్తున్న ఈ పోరాటం ఆగదు. ఇక కాంగ్రెస్ మరలా నిలువున ముంచేసిందన్నారు. కావున భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన పోతుగంటి భరత్ ప్రసాద్ ను గెలిపిస్తే ఎస్సీ వర్గీకరణ అంశమని నెరవేరుతుందని పూర్తి స్థాయి మద్దతు భారతీయ జనతా పార్టీకి ఇచ్చి నరేంద్ర మోదీ ద్వారా మాదిగలకు న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తల్లోజు ఆచారి, దుర్గా ప్రసాద్, శేఖర్ రెడ్డి, నరసింహ, కృష్ణయ్య గౌడ్, చందు, బాబీదేవ్, నరేష్, ఎంఆర్పీఎస్ నాయకులు పోలా శివ, మహేష్, కార్తీక్, మల్లేష్, యాదగిరి, సంతోష్, కృష్ణ, చంద్రకిరణ్, కిరణ్, విష్ణు, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి నేను మాట్లాడిన తర్వాత వారు మాట్లాడి తర్వాత భోజనాలు చేసుకొని మీరు కూడా ఎవరి ఊళ్ళకు వాళ్ళు పోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. కల్వకుర్తి నియోజకవర్గం వాళ్ళు చేతులు ఎత్తండి. కల్వకుర్తి వారు ఎన్ని పనులున్నా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగిందని చెప్పి పోటీ చేసి మీ అందరి యొక్క అభిమానంతో, మీ అందరి యొక్క మద్దతుతోని, మీరు వేసినటువంటి ఓట్లతో ఎంపీగా గెలవడం జరిగిందని చెప్పి ఈనాడు 5 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో మా కుమారుడైనటువంటి భరత్ ప్రసాద్ గారిని ఎంపీగా ఎన్నికల బరిలో దించడం జరిగింది. అందుకు మన నాయకుడు కృష్ణమాదిగ గారు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించి భరత్కు ఆశీర్వదించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా గతంలో ఆయన జెడ్పీ చైర్మన్గా పోటీలో ఉంటే కొంతమంది సైంధవులు అడ్డుకొని ఆ అవకాశం లేకుండా చేయడం జరిగిందని చెప్పి, అయితే ఈనాడు భారతదేశ ప్రధానమంత్రి, ప్రపంచ విశ్వగురు అయినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నుండి బీజేపీ పార్టీ పెద్దలందరూ కూడా ఆలోచించి భరత్కు బీజేపీ నుండి టికెట్ ఇస్తామని చెప్పి వారు ప్రకటించిన తర్వాత మొదటి లిస్టులోనే ఆయనకు పేరు ప్రకటించి తద్వారా నరేంద్ర మోడీ గారు నాగర్ కర్నూలు గడ్డపైన అడుగెట్టి భరత్ను ఆశీర్వదించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. టికెట్ ఇవ్వకుండా బ్రహ్మాండంగా మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువకులు చాలా మంది ఉన్నారు. చదువుకున్నటువంటి వాళ్ళు గ్రామాల్లో పెద్ద ఎత్తున్నారు. ఇవాళ ఈ సమావేశానికి నిజమైనటువంటి అసలైనటువంటి ఓటర్లు వేసినటువంటి మహిళా
మీ అందరికీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఎదుగుదలే మన సహకారంతో జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఎదుగుదలే మన సహకారంతో జరిగింది. అందుకు నేను చెప్పే మాట కాదు, ఆయన ఏం చెప్పిండో ఒకసారి వినండి. ఎవరి వల్ల ఎదిగిండో, ఎవరి వల్ల పైకి వచ్చిండో ఒకసారి ఆయన మాటలు వినాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మాదిగోళ్ళ బిడ్డగా మీకు కళ్ళు కనిపిస్తాయో కళ్ళు కనిపించవు. రెండవ తారీఖున ఎమ్మెల్సీగా ఎన్నికవుతున్న నిలబడ్డప్పుడు మాదిగల బిడ్డలు ఎంఆర్పిఎస్లో కృష్ణన్న దగ్గర నాయకత్వాన్ని సాధించుకున్నోళ్ళే ప్రతి ఎంపీసీ కౌన్సిలర్ దగ్గర పోయి కాళ్ళు మొక్కి నన్ను గెలిపించారు.
ఆయన నిలబడలేదు. ఆయన ఏమన్నాడు? నేను జెడ్పీటీసీగా నిలబడ్డప్పుడు మాదిగలో గెలిపించాడు, నేను ఎమ్మెల్సీ నిలబడ్డప్పుడు ఎంఆర్పీఎస్లో పనిచేసే నాయకులు గెలిపించాడు, నేను ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు మాదిగలో గెలిపించాడు. అదే సమయంలో నేను ఎంపీగా నిలబడ్డప్పుడు మాదిగలో గెలిపించాను. నా సొంత కులస్తులు కూడా నన్ను గెలిపించిందని నేను గ్యారెంటీగా చెప్పట్లేదు, కానీ మాదిగల వల్లనే ఈ స్థాయి జరిగిందని నేను చెప్తున్నాను చెప్పి ఆయన చెప్పిండు. కానీ ఆయన మాదిగల గురించి ఆయన సొంత జిల్లాకు ప్రయత్నం చేయలేదు. ఈ ముమ్మడి మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలు రేవంత్ రెడ్డి గారి జిల్లా కదా. రేవంత్ రెడ్డి గారి జిల్లాలో 180% మంది మాదిగలు ఉన్నారు కదా. ఆయన మాదిగల వల్ల ఎదిగిండని చెప్పాడు కదా. కానీ ఆయన సొంత జిల్లాలో పడుతున్న నాగర్ కర్నూలు మాదిగలు గెలిపించిందంటే ఆయన మాదిగలకే గెలిపించుకున్నాడు. అదే సమయంలో అక్కడ ఎవరు గెలిపించుకున్న పెద్దపల్లిలో ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యే ఉన్నారు కాడ. ఇద్దరు అన్నదమ్ములు మాలకులస్తులైన వెంకటస్వామి కొడుకు వినోద్, వెంకటస్వామి కొడుకు వివేకు, ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ కొడుకే అక్కడ ఎంపీ టికెట్ ఈయన రేవంత్ రెడ్డి ఇప్పించాడు. ఇలా రవికి ఇప్పించడానికంటే ముందు వాళ్ళ తమ్ముడు ఏంటిది మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంఏ, డిప్యూటీ సీఎం ఉన్న మాలాగే ఇంట్లోనే వాళ్ళ అన్నకి ఇక్కడ టికెట్ ఇప్పించుకున్నాడు. అదే సమయంలో ఊరుకోక కొట్టులేని మాదిగలు కానీ ఊరుకోకలేని బయలుదేరి సంబంధించిన కరెన్సీ ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ కూతురుకు ఎంపీ టికెట్ ఇప్పించుకున్నాడు. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి ఎదుగుదలని ఎవరి వల్ల ఎదిగిండో మాదిగల ఎదిగిండు.
మరి మాదిగలకైనా సాయం చేసిందంటే అందరికీ న్యాయం చేయాల్సిన మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు మాదిగలకు మాత్రం ద్రోహం చేసిందనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఈ నేపథ్యంలో మీకు కోరుతున్నా, దయచేసి ఎస్సీ వర్గీకరణ జరగాలంటే గౌరవ నరేంద్ర మోడీ గారు, ఎస్సీ వర్గీకరణ జరగాలంటే గౌరవ నరేంద్ర మోడీ వల్లనే సాధ్యం. మీ అన్నగా చెప్తున్నా, మన పిల్లల చదువులు ముందుకెళ్ళాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, ఆర్థికంగా మన బిడ్డలు బాగుపడాలంటే, మన జాతి పైకి రావాలంటే, ఈ 30 ఏళ్ల పోరాటానికి పరిష్కారం దొరకాలంటే గౌరవ నరేంద్ర మోడీ గారికి మనం అండగా నిలబడాలి. గౌరవ నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడాలంటే తమ్ముడు మీ బిడ్డగా నిలబడ్డాడు. రాములన్న వ్యక్తిత్వం మీకు తెలుసు. ఎవరికి ఇచ్చిన అన్యాయం చేసినాడు కాదు. వీలైన మేరకు ఆయన శక్తి మేరకు జాతికి సమాజానికి గొప్పగా సేవ చేసినోడే. వీలైన మేరకు ఆయన శక్తి మేరకు జాతికి సమాజానికి మేలు చేసినోడే. అవో అన్న కొడుకుగా ఆయన మీ ఆశీర్వాదం కోసం తమ్ముడు భరత్ ప్రసాద్ వచ్చాడు. అన్న కొడుకుగా వచ్చాడు, మీ బిడ్డగా వచ్చాడు, మీ తమ్ముడిగా వచ్చాడు, మీకోసం వచ్చాడు, జాతి కోసం వచ్చాడు కనుక, మీకోసం వచ్చాడు, జాతి కోసం వచ్చాడు కనుక బీఆర్ఎస్ నిలబెట్టిన అభ్యర్థి మాదిగైనా కూడా ఆయన దూరం మనిషి అనే విషయం మీరు మర్చిపోదు. కాంగ్రెస్ నిలబెట్టిన అభ్యర్థి మన దగ్గర ఓట్లు లేని మారకూడదు విషయం మర్చిపోదు. జాతి కోసం మన ముందుకు వచ్చిన నరేంద్ర మోడీ గారు నిలబెట్టిన జాతి బిడ్డ భరత్ ప్రసాద్ మాత్రం అఖండ మెజార్టీతో మీరు గెలిపించాలని సవినయంగా కోరుకుంటూ మిమ్మల్ని అడుగుతున్నా అన్నా, ఖచ్చితంగా మాదిగల్ని మోసం చేసింది కాంగ్రెస్ కాబట్టి, మాదిగల్ని అంచె ప్రయత్నం చేసింది కేసీఆర్ కాబట్టి, మాదిగల్ని దగ్గర తీసుకున్నది నరేంద్ర మోడీ గారు కాబట్టి, నరేంద్ర మోడీ గారు నిలబెట్టిన మన భరత్ ప్రసాద్ గారికి రాములన్న కొడుకే పెట్టద్దామన్న వాళ్ళు ఒకసారి ఆత్మ ప్రజలారా, నేను మీ మాదిగ బిడ్డగా రేపు మే 13వ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ మన రాములన్న కుమారుడైన భరత్ ప్రసాద్ గారి గెలుపును ఆకాంక్షిస్తూ నేను కమలం గుర్తు మీద ఓటేయండి, భరత్ ప్రసాద్ను గెలిపించండి, మన మాదిగల బిడ్డలకు న్యాయం చేసే విధంగా మీరు బాధ్యత తీసుకోండి అని చెప్పి మిమ్మల్ని కోరడానికి, విజ్ఞప్తి చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఒక మాదిగ బిడ్డగా నేను భరత్ ప్రసాద్ గారికి ఓటేయమని నేను కోరడానికి జరుగుతున్నదంటే, నేను ఒక బీజేపీ పార్టీ నాయకుడిగా నేను రాలేదు. ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన తర్వాత నేను ఇంతవరకు ఏ పార్టీలో కూడా నేను చేరలేదు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడ్డది 94లో. మన పిల్లల చదువులు వెనుకబడిపోతున్నాయి, మన పిల్లలకు ఉద్యోగాలు రావట్లేదు, మనం మాదిగలుగా ఆర్థికంగా చితికిపోయాం, రాజకీయంగా మనం వెనుకబడిపోతున్నామని చెప్పి అన్ని రంగాల్లో వెనుకబడిపోతున్న మాదిగలను అన్ని రంగాల్లో ముందుకు నడిపించడం కోసం మీ మాదిగ బిడ్డగా నా వంతు 3 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న విషయం మీరు చూస్తూనే ఉన్నారు, మీరు గమనిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా, షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధిస్తేనే మన పిల్లల చదువులు ముందుకెళ్తాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఆర్థికంగా రాజకీయంగా పైకి వస్తాం. వాటి కోసమే ఒక తాపత్రయంతో ఈ 30 ఏళ్ళుగా నా వంతు పాత్ర పోషిస్తున్నా. నా కోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఉద్యమం చేస్తున్న విషయం మీరు మర్చిపోరు. నా కోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఈ పోరాటం చేస్తున్న విషయం మీరు మర్చిపోతారని అనుకుంటున్నాను. ఒకవేళ నా కోసమే అవుతే ఈ 30 ఏళ్ళ నుండి జరుగుతున్న ఉద్యమంలో నా కోసమే కానీ చేసుకోదలుచుకుంటే నాకు ఎప్పుడో పదవులు వచ్చినాయి, ఇప్పుడు పదవులు వస్తాయి. నా ఒంటి మీద ఎప్పుడు కూడా ఈ నల్ల కండువా తప్ప మీరు వేరే కండువా చూసిన చరిత్ర లేదు, చరిత్ర ఉండదు భవిష్యత్తులో కూడా. నా ఒంటి మీద ఈ నల్ల కండువా తప్ప మాదిగ ఉద్యమానికి గుర్తుగా, మాదిగల పోరాటానికి గుర్తుగా నేను మొదలు వేసుకున్న కండువా 30 ఏళ్ల క్రితం ఇదే కండువా నా ఒంటి మీద ఉన్నది, రేపు కూడా నా ఒంటి మీద ఉంటుంది. ఎందుకంటే ఇది నా జాతి కోసం జరుగుతున్న పోరాటం. ఈ పోరాటాన్ని నేను పక్కకు పెడితే, ఈ పోరాటాన్ని పక్కకు పెట్టి నేను ఏదైనా పార్టీలు చేరితే, ఈ నల్ల కండువా పోయి నా ఒంటి మీద ఏదైనా కండువ వస్తే నేను ఎప్పుడో పదవులు నాకు వస్తాయి, ఎప్పుడో పదవుల్లో నేను ఉండేవాడిని. ఇగో ఇప్పుడు మీ ముందట ఉన్నది అన్న ఎంపీ రాములన్న, మీ ముందట ఉన్నది ఎంపీ రాములన్న. ఇగో రాములన్న ఇప్పుడు ఎంపీ ఎప్పటి నుంచి? 2019 నుంచి ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు. ఓ మీ బిడ్డగా నేను ఎంపీ కాదలుచుకుంటే నాకు 1998లోనే చంద్రబాబు నాయుడు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇస్తే నేను వద్దనుకున్నా. అన్న 2019 నుంచి ఎంపీ, కానీ నేను 98లోనే చంద్రబాబు నాయుడు ఎంపీ ఇచ్చాడు, అది రాములాల్ నాకు తెలుసు. పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడంటే, కృష్ణ నువ్వు మాదిగల్లో మంచి నాయకుడు ఎదిగావు, కృష్ణ నువ్వు మాదిగల్లో మంచి నాయకుడు ఎదిగావు, నీకు చాలా పేరున్నది, ఇగో నీకు నేను ఎంపీ టికెట్ ఇస్తున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు నాకు డిక్లేర్ చేసిండు. డిక్లేర్ చేస్తే ఆనాడు 98లో నేను ఒక మాట అన్నా, అది పేపర్లోకి వచ్చింది. సార్ నువ్వు ఇచ్చే ఎంపీ అనే 2 లక్షల కంటే నేను కోరుకునే ఏబిసిడీలు అనే 4 లక్షలు నాకు ముఖ్యం సార్. ఎంపీ అయితే నేను బాగుపడతా, నేను కోరుకున్న ఏబిసిడీలు అయితే నా జాతి బాగుపడతా సార్, నాకు కావాల్సింది నా జాతి ఇవ్వదని చెప్పా.
ఆ 98లో అంటే ఎన్నేళ్ల క్రితం, ఇప్పటికీ 26 ఏళ్ల క్రితం 98లో నాకు వచ్చిన ఎంపీ టికెట్ నేను వద్దంటే పేపర్లకు వస్తే, ఇగో మీలాంటి ఒక చెల్లె డాక్టర్ సుగుణ కుమార్ అని ఒక మాదిగ బిడ్డ నా దగ్గరకు వచ్చి పొంగు సాచింది. అన్నా, నీకు చంద్రబాబు నాయుడు అంత పెద్ద పదవి ఇస్తా అంటే నువ్వు తీసుకోనని పేపర్లకు వచ్చింది కదా, నువ్వు తీసుకుంటే నేను సంతోషిస్తా, నువ్వు తీసుకోకపోతే ఒక ఆడబిడ్డగా నేను చెల్లెని అనుకొని నాకు చంద్రబాబు దగ్గరకు వచ్చి టికెట్ ఇప్పిస్తే మీ పేరు జాతి పేరు నిలబెడతానంటే ఆ ఆడబిడ్డను మన బిడ్డను తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు దగ్గర పరిచయం చేస్తే ఆమెకు టీడీపీ టికెట్ వస్తే 2 సార్లు ఎంపీగా పోయిందనేసి కూడా మీరు మర్చిపోదు. అన్నా 2019లో పోయింది ఎంపీగా, కానీ 98, 99లోనే ఒక ఆడబిడ్డను ఎంపీగా నాకు వచ్చిన టికెట్ ఇప్పించా. ఇగో మీ అన్నగా మీ బిడ్డగా మళ్ళీ చెప్తున్నా, నా కోసం జరగట్లేదు, మీ బిడ్డల కోసం తిరుగుతున్నా 30 ఏళ్ళ బట్టి. ఇగో మళ్ళా చెప్తున్నా, 99 వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నన్ను పిలిపించుకొని, కృష్ణ నువ్వు ఎంపీ టికెట్ తీసుకోలే, నువ్వు ఇచ్చిన అమ్మాయి ఎంపీ అయిపోయింది కదా, ఇగో నేను నీకు రాజ్యసభ ఇస్తా కృష్ణ, నువ్వు రాజ్యసభ తీసుకోమని చెప్పిండు. అది కూడా అన్నకు తెలుసు. ఆ సమయానికి నేను సార్ నాకు వద్దు సార్, నా జాతి నన్ను నమ్ముకున్నది, నా జాతి నా మీద విశ్వాసం పెట్టుకున్నది, నా కోసం నా పదవుల కోసం నా జాతిని నా ఉద్యమాన్ని నేను వదలాలని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చా. అప్పుడు సూర్యాపేట నుండి ఆఖరి సుదర్శన్ రెడ్డి.